గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి సంక్షేమంలో భాగంగా ఈరోజు అనంతపురం నగరంలో మా శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి సారథ్యంలో అనేకమైనటువంటి రోడ్లు, కాలువలు, ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పట్ల ఎప్పటికప్పుడు శ్రద్ధ వహిస్తూ అన్ని ప్రాంతాలు పర్యటన చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కల్పించే దిశగా ఈరోజు సబ్ రిజిస్టర్ ఆఫీస్ కార్యాలయం దగ్గర ఉన్నటువంటి పార్క్ వద్ద ఉన్నటువంటి రోడ్డును వెడల్పు చేసే కార్యక్రమాన్ని ఎనభై రెండు లక్షల రూపాయలతో ఈరోజు కార్యక్రమం ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు అనంతపురం నగరంలో అన్ని చోట్ల కూడా గత ఐదు సంవత్సరాల పరిపాలన నిర్లక్ష్యానికి గురైనటువంటి ప్రతి ప్రాంతాన్ని సందర్శించి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి డ్రైనేజ్ సౌకర్యం కావచ్చు, రోడ్డు సౌకర్యం కావచ్చు, ఇతర మౌలిక సదుపాయాల పట్ల శ్రద్ధ వహిస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు నిర్విరామంగా కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు దాదాపుగా మూడు కార్యక్రమాలు ఈరోజు వివిధ ప్రాంతాల్లో రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, కమ్యూనిటీ భవన్లు కూడా ప్రారంభం చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ముందు ముందు కూడా ఇంకా భవిష్యత్తులో అనేక అటువంటి పథకాలు తీసుకొచ్చి అనంతపురం నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దేటువంటి కార్యక్రమంలో భాగంగా ఇంకా చాలా కార్యక్రమాలుగా ముందు ముందుకు మేము నడిపించడానికి సిద్ధంగా ఉన్నాము. మా సారథ్యంలో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారి యొక్క సహకారంతో అనంతపురం శాసనసభ్యులు, అదేవిధంగా నేను ఎంపీ ఫండ్స్ కూడా తీసుకొని అనంతపురం నగరంలో అనేకమైనటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ఈ ప్రాంతాన్ని అన్ని రకాల్లో ముందుకు తీసుకోవాలన్నటువంటి ఆలోచనతో ముందుకెళ్తున్నాం. తప్పకుండా ఇవన్నీ కూడా పూర్తి చేసి వచ్చే రాబో కార్పొరేషన్ ఎన్నికల్లో విజయదుందుభి మోగించే దిశగా ఈరోజు మేము ప్రతి గ్రా వార్డులో కూడా పర్యటన చేస్తూ అందరినీ అక్కడున్న సమస్యలు కూడా ఒక్కటి ఒక్కటిగా పరిష్కారం.
నియోజకవర్గంలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా దాదాపు మూడు వర్కులు ఓపెనింగ్లు చేయడం జరుగుతోంది. దాదాపు కోటిన్నర లక్షల రూపాయలతో ఈరోజు అనంతపురం అర్బన్ మున్సిపాలిటీలో ఈ అభివృద్ధి కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. గత ఐదేళ్లలో అనంతపురం అర్బన్ నియోజకవర్గాన్ని నాశనం చేసి పెట్టారు. ఎక్కడే కానీ ఒక వర్క్ చేసిన దాఖలాలు లేవు. అలాగే ఎక్కడ రోడ్లు అక్కడ అంటే నాశనం అయిపోయినాయి, అలాగే డ్రైన్లు అన్నీ నాశనం అయిపోయినాయి. ఇవన్నీ మళ్ళీ మేము ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే దాదాపు వంద కోట్లకు పైగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఒకటి దాదాపు ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఎనభై రెండు లక్షల రూపాయలతోనూ, అలాగే శ్రీకంఠం సర్కిల్లోను, అలాగే శ్రీనివాస్ నగర్లో కమ్యూనిటీ భవన్, ఇవన్నీ కలిపి కోటిన్నర రూపాయలు ఈరోజు మా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ అన్నతో కలిపి భూమి పూజలు చేయడం జరుగుతూ ఉంది. అలాగే గత ఐదేళ్లలో చూస్తే డంపింగ్ యార్డ్ అయితే ఏమి, డ్రైన్లు అయితే ఏమి, అలాగే రోడ్లు అయితే ఏమి, ఎక్కడే కానీ ఒక రోడ్డు వేసిన దాఖలాలు లేవు. కానీ మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంలోనే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చేప చేపట్టాం. ముఖ్యంగా అనంతపురంలో రోడ్లు, రుద్రంపేట రోడ్డు అయితే ఏమి, అలాగే ఎయిటీ ఫీట్ రోడ్డు అయితే ఏమి, ఇవన్నీ మేము వచ్చిన తర్వాత చాలా అద్భుతంగా చేసామని చెప్పేసి తెలియజేస్తాం.